మీ పేస్ట్లో ఉప్పుందా అని ఓ టీవీ ఛానల్ యాడ్. కానీ మీ టిఫిన్లో మైదా ఉందా అని అడగాల్సిన పరిస్థితి. పేస్ట్లో ఉప్పు ఉన్నా లేకపోయినా పెద్దగా ఫరక్ లేదు, కానీ టిఫిన్లో మాత్రం మైదా ఉండకూడదంటున్నారు నిపుణులు. ఎందుకంటే అది స్లో పాయిజన్ అంటున్నారు. మరి మనం రోజూ ఎన్నో వంటల ప్రోగ్రాంలు చూస్తుంటాం, మరెంతోమంది ఆహార నిపుణుల మాటలు వింటుంటాం. ఒక్కరంటే ఒక్కరు కూడా మైదాతో చేసిన వంటలు తినమని సూచించరు. ఏవి తినాలో చెబుతారు, కానీ ఏవి తినకూడదో చెప్పరు. అందువల్లే సమస్య వస్తోంది. అలా ఏది తినొద్దో చెప్పాలనుకుంటే అందరూ ముందుగా మైదా పేరును చెబుతారు. సినిమా పోస్టర్లు దేంతో అంటిస్తారు? మనం హోటల్లో తినే మైసూర్ బోండాలు, పరోటాలు, చపాతీలు దేంతో చేస్తారు? రెండింటికీ సమాధానం ఒక్కటే, అంటుకుపోయేదాన్ని మనం తింటున్నామన్నమాట. అంతా తెలిసి కూడా మనం ఎంత ప్రమాదకర తిండి తింటున్నామో ఇది ఉదాహరణ మాత్రమే. అంతేకాదు, అసలు మైదా పిండి ఎక్కడి నుంచి వస్తుందో ఎప్పుడైనా తెలుసుకున్నామా? గోధుమల నుంచి గోధుమ పిండి వస్తుంది, బియ్యం నుంచి బియ్యం పిండి వస్తుంది. కానీ మైదా పిండి రావడానికి మైదా గింజలు లేవు. మరి ఆ పిండి ఎక్కడి నుంచి వస్తుంది? ఇది తెలిస్తే చాలు, మీ ఆరోగ్యంపై మీరు ప్రత్యేకంగా దృష్టి పెడతారు. మన ఆహారపు అలవాట్లలో పూరి, చపాతీ, మైసూర్ బోండా లాంటివి కామన్గా మారిపోయాయి. బయట తినడం అలవాటైన తర్వాత ఇంట్లోనూ అలాంటి టేస్టే రావాలంటూ చాలామంది మైదానే తెచ్చుకుని చేసుకుంటున్నారు. హోటళ్ళు, బేకరీల్లో మైదాను బస్తాల కొద్దీ వాడుతుంటారు. వారు గోధుమ పిండి వాడటం చాలా తక్కువ. మైదాలో ఫైబర్ ఉండదు. ఇది ఉండకపోవడం వల్ల పూర్తిగా జీర్ణం కాదు. పైగా దీనికి అంటుకునే గుణం ఉంటుంది. పేగుల్ని అలా అంటిపెట్టుకుని జీర్ణ వ్యవస్థ పనితీరు మందగించేలా చేస్తుంది. పేగులకు మైదా అతుక్కుపోవడం వల్ల బ్యాక్టీరియా పెరగడానికి, ఇన్ఫెక్షన్లు రావడానికి కారణమవుతాయి. మైదా పిండి వల్ల కిడ్నీల్లో రాళ్లు, గుండెపోటు, బ్రెస్ట్ క్యాన్సర్ వంటి ప్రమాదాలు వచ్చే అవకాశం పెరుగుతుంది. మైదాలో ఉండేది పిండి మాత్రమే, ప్రోటీన్లు కాదు. అందుకే ఎక్కువగా తింటే ఊబకాయం కూడా వస్తుంది. దీంతోపాటు మధుమేహ వ్యాధిని వెంట పెట్టుకుని వస్తుంది. మైదా అధిక జిఐతో కూడిన వాటిని తిన్న తర్వాత రక్తంలో వెంటనే గ్లూకోజ్ కలిసిపోతుంది. దీన్ని ఎదుర్కొనేందుకు ప్యాంక్రియాస్ ఇన్సులిన్ను ఉత్పత్తి చేస్తుంది. ఇలా ఎక్కువ కాలం మైదా ఉత్పత్తుల వినియోగం కొనసాగితే ఇన్సులిన్ ఉత్పత్తి క్రమక్రమంగా తగ్గుతుంది. దీంతో టైప్ 2 డయాబెటీస్ బారిన పడతారు. ఈ మైదా ఎక్కడి నుంచి వస్తుందో చాలామందికి తెలియదు. వేస్టేజ్ పదార్థాలు, కెమికల్స్తో తయారు చేస్తారు. అది పిండి కాబట్టి గింజల నుంచి చేస్తారేమో అని అనుకుంటారు, కానీ ప్రత్యేకంగా మైదా గింజలంటూ లేవు. ఈ పిండిని పూర్తిగా రసాయనాలతో తయారు చేస్తారు. నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. బియ్యాన్ని పాలిష్ చేసి సన్నబియ్యం చేస్తున్నట్లుగా గోధుమల్ని కూడా పాలిష్ చేసే పద్ధతి ఉంది. ఇలా 4-5 సార్లు పాలిష్ చేస్తే కొంత వేస్టేజీ వస్తుంది. ఆ పాలిష్డ్ గోధుమల్ని మంచి క్వాలిటీ పేరు చెప్పి బయట అమ్ముకోవడమే, బ్రాండెడ్ గోధుమ పిండిని తయారు చేయడమో చేస్తారు.
పాలిష్ చేయడం ద్వారా వచ్చిన పిండిని పారబోయరు. దాన్ని మైదా తయారీకి ముడి సరుకుగా వాడతారు. గోధుమల్ని పాలిష్ చేస్తే వచ్చిన పిండి కాస్త chlorine gas, carbonamide, benzoyl peroxide అనే కెమికల్స్ కలుపుతారు. ఇవి మన ఆరోగ్యానికి దీర్ఘకాలంలో చేటు చేస్తాయి. వీటిని కలపడం ద్వారా మైదా పిండి తెల్లగా అవుతుంది. గోధుమ పిండితో పోలిస్తే సగం లేదా మూడో వంతు ధరకే లభించే మైదాను ఇప్పుడు అన్ని బేకరీ, హోటల్ ఫుడ్స్లో ఇష్టారీతిన వాడేస్తున్నారు. ఈ మైదా పిండి తయారీ చివరి దశలో పొటాషియం బ్రోమేట్ అనే రసాయనాన్ని జోడిస్తున్నారు. ఇది శరీర కణాలను నష్టపరిచే ఒక శక్తివంతమైన ఆక్సిడైజర్. బ్రోమేట్ క్యాన్సర్ కారకంగా భావించి చాలా దేశాల్లో నిషేధించారు. వైద్యులు, ఆరోగ్య నిపుణులు, పోషకాహార ఎక్స్పర్ట్స్ మైదాను the most dangerous food అని చెబుతుంటారు. గోధుమలతో చేసిన వాటి వల్ల లాభమే, కానీ గోధుమ పిండిని చేయాల్సిన వాటిని మైదాతో చేయడం వల్లనే సమస్యలు వస్తున్నాయి. ఆరోగ్యానికి ఎంతో హాని కలిగించే ఈ ప్రమాదకరమైన కెమికల్స్ను మెజారిటీ యూరోపియన్ దేశాలు, అమెరికా నిషేధించాయి. 90% బేకరీ ప్రొడక్ట్స్కు మైదానే ముడిసరుకు. బేకరీ ఉత్పత్తుల్లో ప్రమాదకరమైన కెమికల్స్ను వాడుతుంటారు. అసలు అవేమిటో, వాటితో వచ్చే హాని ఏమిటో చాలామందికి తెలియని విషయం. కేక్ ఎంతో మధురం, పిజ్జా, బర్గర్, బన్ మంచి రుచి ఉన్నాయి కదా అని బేకరీ ప్రొడక్ట్స్ను లాగించడం కాదు. అందులో maida, mineral oil, Ajinomoto, preservatives, Dalda, saccharin, sugar వంటి ఆరోగ్యాన్ని కుళ్ళబొడిచేవి ఉంటాయన్న స్పృహతో ఉండాలి. ఈ మైదా వాడకం భారతీయుల ఆరోగ్యాన్ని నాశనం చేస్తుందని గుర్తించి నిషేధించాలని న్యాయ పోరాటం కూడా చేస్తున్నారు కొంతమంది. 4 ఏళ్ల కిందట మద్రాస్ హైకోర్టులో ఓ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. మైదాలో ఇతర దేశాల్లో నిషేధించిన అలోక్సాన్, బెంజాయిక్ పెరాక్సైడ్, క్లోరిన్ ఆక్సైడ్లను వాడుతున్నట్టు పిటిషనర్ ఆధారాలు సమర్పించారు. బ్లీచ్డ్ మైదాను స్లో పాయిజన్ అని డాక్టర్లు నిర్ధారించిన విషయాన్ని పిటిషనర్ నిరూపించారు. కోర్టులో నిషేధిస్తే అదో నిషేధిత పదార్థమన్న క్రేజ్లో మరింత వాడేస్తారు మనవాళ్లు. కానీ మనమే అవగాహన పెంచుకుని మైదాను వాడకం నిలిపివేస్తే ఆరోగ్య భారతంలో మరో అడుగు ముందుకు వేసినట్లు అవుతుంది.